నకిలీ ఐదు వందల రూపాయల నోట్లు చలామణిలోకి వచ్చినట్లు కేంద్రం హెచ్చరించింది. నకిలీ ఐదు వందల రూపాయల నోట్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఈ మేరకు కేంద్ర హోంశాఖ ఓ ప్రకటనలో ప్రజలకు సూచించింది. ఈ సమాచారాన్ని D R I, F I U, C B I, N I A, సెబీతో కూడా పంచుకున్నట్లు వెల్లడించింది. ప్రింటింగ్ నాణ్యత పరంగా చూస్తే ఐదు వందల రూపాయల నకిలీ నోట్లు అసలు నోట్ల మాదిరిగా ఉన్నాయని, వాటిని గుర్తించడం కూడా చాలా కష్టంగా ఉన్నట్లు కేంద్ర హోంశాఖ వెల్లడించింది. అయితే చిన్న స్పెల్లింగ్ దోషం ఉందని, దొంగ నోట్లను గుర్తించడంలో అదే కీలకమని పేర్కొంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రిజర్వ్ అనే పదంలో ఈ అనే లెటర్కు బదులు ఏ అని పడినట్లు కేంద్ర హోంశాఖ తెలిపింది. ఈ చిన్న తప్పును గుర్తించాలంటే ఐదు వందల రూపాయల నోటును క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుందని సూచించింది. ఇలాంటి నకిలీ నోట్లు అత్యంత ప్రమాదకరమని తెలిపింది. ఆర్థిక సంస్థలు, బ్యాంకులు, ఏజెన్సీలను అప్రమత్తం చేసినట్లు తెలిపిన కేంద్ర హోంశాఖ ఇవి పెద్ద మొత్తంలో మార్కెట్లోకి ప్రవేశించినట్లు తెలిపింది. మార్కెట్లో నకిలీ ఐదు వందల నోట్లు ఎన్ని ఉన్నాయో గుర్తించడం కష్టమని ఉగ్ర ఫైనాన్స్పై దర్యాప్తు చేస్తున్న అధికారి ఒకరు తెలిపారు.